హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Susmitha food menu channel. ఈరోజైతే మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. అమ్మాయిలకి అందంగా కావాలా, స్కిన్ ముడతలు పడకుండా ఉండాలా, మోకాలు నొప్పులు తగ్గిపోవాలా? అయితే ఇప్పుడు మన ఛానల్ చూసేయండి ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, నేను mutton paya చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ mutton paya వల్ల అమ్మాయిల చర్మం కానీ, చర్మం ముడతలు పడకుండా ఉండడం కానీ, మోకాలు నొప్పులు కానీ, ఇలాంటి ఎన్నో ఉపయోగకరమైన mutton paya అయితే మనం ఈరోజు చేస్తాం ఫ్రెండ్స్. చూడండి, మన ఛానల్లో mutton paya అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ఈ mutton paya కోసం అయితే చూడండి, నేను ముందుగా మేక కాళ్ళను అయితే శుభ్రంగా కొట్టించుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చిన్న చిన్న ముక్కలు కొట్టించుకుంటున్నాను ఇంట్లో కాబట్టి. కాల్చిన కాళ్ళని ఈ విధంగా ముందుగా కొట్టించుకుంటాను ఫ్రెండ్స్. ఈ ముక్కలన్నీ కూడా చక్కగా ఒక పాత్రలో వేసుకొని చక్కగా కడిగేసుకోవాలి ఫ్రెండ్స్. ఎటువంటి నీచు వాసన రాకుండా శుభ్రంగా కడుక్కోవాలి. చూసారు కదా, నేను చక్కగా కడుక్కుంటున్నాను. ఒక రెండు సార్లు కడుక్కుంటే బాగుంటుంది, నీచు వాసన ఏమీ రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. కుక్కర్లో ఈ mutton paya చేసుకుంటే లోపలంతా చక్కగా ఉడికి తినేటప్పుడు చాలా బాగుంటుంది. తర్వాత కడాయి కాగాక ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే రోట్లో మసాలా దినుసులన్నీ వేసుకొని చక్కగా దంచుకుంటున్నాను. మిక్సీ కంటే ఇలా రోట్లో పట్టుకుని మసాలా వేసుకుంటే పాయాకు చాలా బాగుంటుంది. చూసారుగా, ముక్కలన్నీ కూడా మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చాక paya ముక్కలను అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ముందుగా వేసుకోవడం వల్ల ఏంటంటే ఇందులో ఏదైనా నీచు వాసన ఉంటే పోతుంది కాబట్టి నేను ఈ విధంగా ముందుగా యాడ్ చేసుకున్నాను. అలాగే మసాలా మంచిగా మరీ మెత్తగా కాకుండా మరీ గరుక్క కాకుండా దంచేసి యాడ్ చేసుకున్నాను. నీచు వాసన రాకుండా చాలా బాగా ముక్కలకు పడుతుంది, అందుకని ముందుగా మసాలా దంచేసి వేసుకున్నాను. తర్వాత కొంచెం పుదీనా ఆకులను కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం ఉల్లి ముద్ద కూడా యాడ్ చేసుకున్నాను. చక్కగా ఇంగ్రీడియంట్స్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. కాసేపు ఆగాక ఒక బిర్యానీ ఆకు వేసుకుని మరలా ఒకసారి కలుపుకున్నాను.
అలాగే టూ స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. అలాగే వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని చక్కగా కలుపుకుంటున్నాను. అలాగే టూ స్పూన్స్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే ముక్క మెత్తపడి చక్కగా ఉడకడానికి సహాయపడుతుంది. ఒకవేళ సాల్ట్ చాలకపోతే లాస్ట్లో యాడ్ చేసుకుందాం. తర్వాత కలుపుకున్న తర్వాత ఒక రెండు గ్లాసుల నీళ్ళు అయితే యాడ్ చేసుకున్నాను. ఈ రెండు గ్లాసుల నీళ్ళు చాలకపోతే మీరు మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ముక్క మునిగినంత వరకు కూడా నీళ్ళు వేసుకోవాలండి, మర్చిపోవద్దు. తర్వాత మూత పెట్టుకొని విజిల్ పెట్టుకున్నాను. ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకనంటే paya ముక్కలు కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి మెత్తగా ఉండాలి, చక్కగా paya తినాలి అని అంటే ఒక ఆరు నుంచి ఏడు విజిల్స్ అనేవి పెట్టుకోవాలి. తర్వాత విజిల్ తీసి మనం చెక్ చేసుకోవాలి. విజిల్ పోయిన తర్వాత మాత్రమే మూత ఓపెన్ చేసి చూడండి. paya ముక్కలన్నింటినీ నేను సపరేట్గా చేసుకుంటున్నాను, వేరే బౌల్లో తీసుకుంటున్నాను. ఎందుకంటే సూప్ మరి చక్కగా దగ్గరగా పులుసు వేసి ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి. సో నేను mutton paya ముక్కలన్నీ కూడా వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. సూప్ మీరు ఇప్పుడే టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది, కానీ పులుసు వేసుకొని చేసి తాగితే ఇంకా మంచిదండి. మన మోకాల్లో ఏదైతే గుజ్జు అరిగిపోయి ఉంటుందో అది చాలా బాగా బ్యాకప్ అవుతుంది. అలాగే నేను చింతపండునైతే ఒక నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని పిసుకొని నేను సూప్లో ఏదైతే మన paya ముక్కలు వేరు చేసిన నీళ్ళు ఉన్నాయో అందులో యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఒక్కసారి ఇలా కలుపుకొని మరలా పొయ్యి మీద పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొంచెం అల్లం వెల్లుల్లి ముద్ద కూడా యాడ్ చేసుకుంటున్నాను మరింత టేస్ట్ కోసం. చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి అయితే ఫ్రెష్గా తయారు చేసింది వేసుకోండి, కొన్ని మాత్రం వేయొద్దు. చూడండి, నేను మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేశాను. మనం ఏదైతే ఉందో జ్యూస్, ఆ జ్యూస్ బాగా చక్కగా కెరులుతుంది కదా, స్మెల్ అయితే చాలా బాగుంది. అలాగే చర్మం ముడతలు పడకుండా స్కిన్ అయితే చక్కగా టైట్గా ఉంటుంది. సో మీరు తప్పకుండా paya సూప్ అయితే ట్రై చేయండి. అలాగే కొంచెం కస్తూరి మెంతి కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ముక్కల నుంచి అలా రసం కిందకు దిగింది. అబ్బా, ఎంత టేస్టీగా ఉంది తెలుసా. అలాగే కొంచెం కొత్తిమీర అయితే ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇంట్లో paya సూప్ ట్రై చేసి ఉంటే మన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ కూడా మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది, అలాగే మోటివేషన్గా ఉంటుంది కాబట్టి సో మీరు ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. paya సూప్ వాసన అయితే అదిరిపోయింది. paya ముక్కలు చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత చక్కగా ఉడికాయో.
చాలామందికి paya సూప్ అనేది చేయడం రాదు. సో చూసి ఒకసారి ట్రై చేసి చెప్పండి ఫ్రెండ్స్ ఎలా ఉందో అనేది.
ఆహాహాహా, వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని అయితే అదిరిపోయాయండి, మామూలుగా లేదు, అదిరిపోయే స్మెల్ అయితే. ఆల్ ఇంగ్రీడియంట్స్ మనం దంచుకొని వేసుకున్నాం కాబట్టి అంటే చాలా బాగుంది. ఆహా ఏమి రుచి, మై మర్చిపోయే రుచి అని అనిపించుకోవాల్సిందే. అంత అయితే అంత కమ్మదనంగా పులుసు వాసన అయితే అదిరిపోయింది. నాకైతే మామూలుగా లేదు. పులుసు సూప్ అయితే ఎప్పుడైతే లాగించేద్దామా అన్నట్టుంది. paya సూప్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఏమాత్రం మోకాలు నొప్పిగా ఉన్నా, మీ చర్మం ముడతలు పడిపోతుందన్నా, పొడి బారిపోతుందంటే ఖచ్చితంగా paya సూప్ అనేది ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచిది. హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఉన్నాయి కాబట్టి ఇది కాస్ట్ కూడా మనం హోటల్లో అయితే చాలా ఎక్కువగా చూస్తాము. అలా కాకుండా కానీ ఇంట్లోనే తయారు చేసుకుంటే ఇంకా మంచిది అనమాట. ముక్కలు అయితే నేను ఈ విధంగా కొట్టించుకున్నాను ఫ్రెండ్స్, చూడండి ఇదిగోండి. అవన్నీ చేసిన తర్వాత తీసుకొని ఉంచుకున్నాము. దీనికి దానికి సపరేట్ గా paya కోసం అయితే ఇవ్వండి. ఏవైతే మటన్ ముక్కలన్నీ కూడా చక్కగా మటన్ కాళ్ళు ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికించుకుని సపరేట్ గా బౌల్లో తీసుకున్నాను.
ఇప్పుడు ఉడుకుతున్న సూప్లో అయితే మనం ఈ paya ముక్కల్ని అయితే యాడ్ చేసుకుందాం.
మనమైతే మంచి ఇంగ్రీడియంట్స్ వేసుకోవడం వల్ల ఏంటంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అండి. సో ఇప్పుడు ఈ paya సూప్లోనైతే ఇవి నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు అవసరమైతే సూప్ మరిగించిన తర్వాత సూప్ సపరేట్గా ఉంచుకొని మీకు ఇబ్బందిగా ఉంటుంది అని అంటే paya ముక్కలు వేరువేరుగా ఉంచుకోవచ్చండి. సూప్ సపరేట్గా ఉంచు
వాసన అయితే ఆహా, మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాం కదా, చాలా చక్కగా వాసన వస్తుంది. ఎంత బాగుందంటే అసలు చెప్పలేకపోతున్నాను మీకు.
అయిపోయిందండి.
మీరు ఖచ్చితంగా ట్రై చేస్తే మీకు తెలుస్తుంది దీని టేస్ట్ అనేది. ఆహా, చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా సరిపోయాయి. చూసారు కదా, paya అంతా చక్కగా ఉడికిపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా ఉంచి మనం ఇక్కడ దించుకోవడమే.
మనం చిన్నప్పుడు వినే ఉంటాము, చాలా అంటే చాలా కష్టమైన పద్యం అండి. ఈ రోజు నేను మీకోసం ఆ పద్యం అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మరి ఆ పద్యం పాడేసుకుంటున్నాను. తరువులతి రసఫల వార గురుతగాంచు నింగు వ్రేలచు నమృతమ సంగుమే గురుదుతుల గారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకిది సహజ గుణమే. మీకు పద్యం గురించి తెలుసా? అసలు ఈ పద్యం విన్నారా? కామెంట్ చేసేయండి మరి.
ఫైనలీ paya అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మా పిల్లలకైతే చక్కగా paya పెట్టేస్తున్నాను. వాళ్ళు తాగి ఎలా ఉందో మీకు చెప్పేస్తారు. మా చిన్నదే గొప్ప అల్లరిగా paya నాకే కావాలంటుంది, అందుకే ముందు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
మమ్మీ బాగా చేసిందా? చాలా బాగుంది. మమ్మీ బాగా చేసిందా?
చాలా బాగుంది ఫ్రెండ్స్, మమ్మీ చాలా బాగా చేసింది.
చాలా బాగుంది. చాలా బాగుంది.
చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది.
చాలా బాగుంది. Like, share, subscribe.
Paya soup అయితే చాలా బాగుంది. చాలా బాగుంది, సూపర్.